అమెరికాలో రోడ్డు ప్రమాదంలో బోధన్ వాసి మృతి. కుటుంబంలో విషాదఛాయలు. మృతదేహం కోసం ఎదురుచూస్తున్న కుటుంబ సభ్యులు.
పదహారు నాడు సిక్స్టీన్త్ రోజు తెల్లవారుజామున రెండు గంటలకు జరిగింది ఈ సంఘటన. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా ఎదురు చూస్తున్నాము. కొంచెం గవర్నమెంట్ హెల్పింగ్తో కొంచెం మా బాబును మా బాబు డెడ్ బాడీని త్వరగా పంపించమని కోరుతున్నాను.
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అబ్బాయి?
ఇరవై మూడు
ఇరవై మూడు సంవత్సరాలు ఉంటాయి.
ఇరవై మూడు సంవత్సరాలు ఉంటాయి బాబుకు. వెళ్ళి వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా కాలేదు, వన్ ఇయర్ ఫోర్ మంత్స్ అవుతుంది అంతే. వాడు ఎంఎస్ చదువుకోవడానికి వెళ్ళిండు, ఇంకా చదువుతున్నాను.
దయచేసి
దయచేసి కొంచెం తొందరగా పంపిస్తే బాగుంటుంది.
గవర్నమెంట్ వారు గట్టిగా సాయం చేయగలరు,
అక్కడ ఉన్నటువంటి అసోసియేషన్స్ కానీ గవర్నమెంట్ కానీ కొంచెం బాధ్యతతో తొందరగా పంపిస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ఆదుకోవాలని.
కొంచెం అలాగే కొంచెం మమ్మల్ని ఎకనామికల్గా కూడా కొంచెం ఆదుకోవాలని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
నీరజ్ గారు మా అల్లుడు గారండి. అమెరికా పోయి ప పదహారు నెలలు అవుతుంది. ఎంఎస్ కోసం పోయారండి. మొన్న సోమవారం రాత్రి నాడు యాక్సిడెంట్ అయ్యి చనిపోయారని మాకు పోలీస్ వాళ్ళు చెప్పారండి. ఆయన బాడీని జర తొందరగా తెప్పిస్తే బాగుంటుందని ప్రభుత్వానికి కోరుకుంటున్నామండి.
సపోర్ట్ కావాలి. సపోర్ట్ కావాలని
సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాం.
పోలీసులు ఫోన్ చేయడం జరిగింది మా బావకి. రోడ్డు ప్రమాదంలో మరణించినారు. ఈ స్నో ఎక్కువ ఉండడం వల్ల యాక్సిడెంట్ జరిగింది, దానివల్ల చనిపోవడం జరిగింది. మా అల్లుడైనటువంటి Neeraj Goud twenty three years U S కోసం, ఎంఎస్ కోసం అమెరికా వెళ్ళడం జరిగింది. ఇంకొక రెండు నెలల్లో ఎంఎస్ కంప్లీట్ అవుతుంది. ఈ అకస్మాత్తుగా ఇంటికి ఇంకొక ఐదు నిమిషాల్లో చేరుతాడనగా ఈ సంఘటన జరిగింది.
ఈ సంఘటన
చాలా దురదృష్టకరమైన విషయం. దీని గురించి చాలా బాధ.
మీకు ఎప్పుడు తెలిసింది?
మాకు సోమ పదహారో తారీఖు నాడు రా నైట్ రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు మాకు అక్కడి నుంచి యుఎస్ నుంచి పోలీసులు మా బావకు ఫోన్ చేయడం జరిగింది.
పదహారో తారీఖు నాడు నైట్ నైటు
దాని ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ డైరెక్ట్ రావడం జరిగింది.
మరి.
పది గంటల ముప్పై నిమిషాలకు మా బ్రదర్ నీరజ్ గౌడ్ యుఎస్ఏ అమెరికాలో కారు యాక్సిడెంట్లో మృతి చెందాడు. ఆ విషయమై మాకు తెలిసింది. కానీ పదహారు తారీఖు నాడు సాయంత్రం జరిగింది. ఈ రోజు ఇరవై తారీఖు అవుతుంది. మాకు మృతదేహం ఇప్పటి వరకు పార్థివ దేహం అందజేయగలదు. దీని విషయంలో ప్రభుత్వ వర్గాలు, గవర్నమెంట్ మాకు ప్రత్యేకంగా ఏదైనా సహాయం చేసి ఆ పార్థివ దేహాన్ని మాకు అప్పగించగలరని మా యొక్క ప్రార్థన.